నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు High Court Advocate Nageshwar Rao పూజారి గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. హలో సార్, లీగల్ హెల్ప్ కావాలనే అడగాలి మిమ్మల్ని, ఎందుకంటే నాకు తెలిసిన పర్సన్ అడిగినది ఏంటి అని అంటే, IT professional తను, బాగా మంచి శాలరీ వచ్చేది. సో క్రెడిట్ కార్డ్ లోన్ కూడా తీసుకున్నారు. సో తర్వాత పరిస్థితి ఏంటంటే కరోనా అందరికీ తెలిసిందే, అందులో జాబ్ పోయింది. ఆ తర్వాత క్వశ్చన్ మార్క్ అయిపోయింది. బట్ అక్కడి నుంచి ఇంకా తేరుకోనే లేదు. కానీ ముందు ఏవైతే క్రెడిట్ కార్డ్స్ తను తీసుకున్నారో, లోన్స్ ఏవైతే తీసుకున్నారో అవి కట్టాల్సిందిగా బ్యాంక్ నుంచి కావచ్చు, క్రెడిట్ కార్డ్ హోల్డర్ ఎవరైతే ఉంటారో క్రెడిట్ కార్డ్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి విపరీతమైన ప్రెషర్ తను ఫేస్ చేస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయారు, అంతటి పరిస్థితి ఉంది. సో తను ఒక క్వశ్చన్ రైస్ చేశారు. సో ఏమన్నా లీగల్ హెల్ప్ ఉంటుందా, నేను ఎవరిని అడగాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఒక లాస్ట్ ఛాన్స్ అంటూ ఒక రిక్వెస్ట్ అని అనుకోవాలి. అడ్వకేట్ ఏం చెప్తారు?
ఇప్పుడు ఎప్పుడైనా కూడా మనం గమనించాల్సిన విషయం ఏంది అంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఈ యొక్క వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి నేను పేపర్ చదివేటప్పుడు ఏంటంటే, ఈ మొబైల్ యాప్స్లో రుణాలు తీసుకొని తర్వాత కట్టలేక చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పేసి నేను చాలా న్యూస్లో కానీ పేపర్లో కానీ వింటున్నా నేను. సో విన్నప్పుడు ఏంది అంటే దానిపైన కొద్దిగా రీసెర్చ్ చేసి నేను అసలు ఏంది ఈ మొబైల్ యాప్, అసలు ఏంది దీనిపైన అని చెప్పేసి అసలు ఎందుకు చనిపోతున్నారు అని చూస్తే దాంట్లో భయంకరమైన నిజాలు ఏంది అంటే, వాళ్ళు తీసుకున్నది లక్షలో కోట్లు ఉండవు. ఈ మొబైల్ యాప్లలో తీసుకున్నట్టు ఐదు వేలు, పదివేలు, మ్యాక్సిమం ఒక ఇరవై వేలు.
అంతే సార్, ఇరవై మహా అయితే
సో టెక్నాలజీ పెరిగిన తర్వాత ఏమైపోయిందంటే, వాడు లోన్ కావాలని ఒక ఎస్ఎంఎస్ పంపడము, ఒక అడ్వర్టైజ్మెంట్ చేయడము, మన వాళ్ళు కూడా ఆ పక్కన పైసలు అవసరం ఉంది కదా అని తెలుసు తెలియక దాంట్లోకి వెళ్ళి లాగిన్ కావడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు.
తీసేసుకుంటారు.
చేసి వాళ్ళకి ఇమీడియట్లీ బ్యాంకులో పడిపోతున్నాయి. పడిపోయిన తర్వాత ఏమవుతుంది, వాళ్ళు ఏదన్నా పరిస్థితుల్లో కట్టలేకపోతే వాళ్ళు హరాస్మెంట్ చేయడము. తర్వాత ఎప్పుడైతే మొబైల్ లోన్ యాప్ తీసుకుంటారో చూడండి, తీసుకున్నప్పుడు వీళ్ళు పర్సనల్ డేటా మొత్తం వాళ్ళు తీసేసుకుంటారు, మన ఫోటోలతో సహా.
బా
ఫోటోలు, చాటింగ్, కాంటాక్ట్ లిస్ట్ అంతా యాక్సెస్ చేసేస్తారు వాళ్ళు ఆ యాప్ అప్లై చేసుకున్నప్పుడు.
ఓ my God.
సో ఇక నువ్వు కట్టలేదనుకో కథ అందులో నుంచి ఇక తీసి వీళ్ళు సతాయించడం చేయడం వల్ల సమాజంలో పరువు పోతుందేమో, అంటే మాకు అప్పులు ఉండటం ద్వారా, లేకపోతే ఒక క్రెడిట్ కార్డు కట్టకపోవడం ద్వారా, లేకపోతే ఒక బ్యాంక్ లోన్ కట్టకపోవడం ద్వారా సమాజంలో పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో, ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి సమాజంలో ఆ భయంతో ఇజ్జత్ పోద్దేమో, లేకపోతే పరువు పోద్దేమో, గౌరవానికి భంగం కలుగుతుందేమో అని ఇట్లాంటివన్నీ అగౌరవపరుస్తారేమో అని చెప్పేసి ఆ భయానికి వీళ్ళు ఇట్లాంటి చర్యలకు పాల్పడుతూ ఉంటారు.
అవును సార్, ప్రాబ్లం పరువు పోతుందని. అవును.
రెండోది ఏంటంటే, ఈ క్రెడిట్ కార్డులకు సంబంధించిన బ్యాంకులు కానీ దాని ఏజెన్సీస్ అంటారు, అంటే వీళ్ళు రికవరీ ఏజెంట్స్ అంటారు. అంటే బ్యాంకు ప్రతి పని చేయకుండా ఏం చేస్తారంటే కొంత ఈ రికవరీ ఏజెంట్స్కి అప్పచెప్తుంది పర్సంటేజ్ ప్రకారం. ఈ పర్సనల్ లోన్స్ కూడా అంతే ఉంటాయి. ఇవి వీటికి కూడా వాళ్ళు చేయటం అంటే ఏజెంట్స్ కూడా రెగ్యులర్గా వచ్చి ఎర్లీ మార్నింగ్ ఇంటికి వచ్చి కూర్చోవడము, పండగ ఉన్న ఇంటికి రావడము, నువ్వు కడితేనే ఇంట్లో నుంచి పోతాను ఇట్లా బెదిరించడాలు.
సో ఎప్పుడైనా కూడా నేను అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఇది ఏదైతే ఈ క్రెడిట్ కార్డ్స్ కానీ లేకపోతే పర్సనల్ లోన్స్ కానీ ఇంకా ఏమైనా మీకు రుణాలకు సంబంధించిన యాప్స్ ఉంటాయో అవి మీరు ఒకవేళ కట్టలేని పరిస్థితి ఉంటే చట్టంలో చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి మీకు.
ఓకే.
ఈ చట్టంలో చాలా ప్రొవిజన్స్ ఉండి ఆ చట్టాన్ని మనం ఆశ్రయించకుండా ఏం చేస్తున్నాం అంటే భయపడి ఇజ్జత్ పోద్దేమో, చెప్పుకుంటే అదవుతుందేమో, అప్పులు ఉన్నాయంటే ఇదవుతుందేమో అని చెప్పేసి వీళ్ళు ఆత్మహత్యకు పాల్పడ్డాము, లేకపోతే డిప్రెషన్కి వెళ్ళిపోవడము, లేకపోతే ఇల్లు ఖాళీ చేసి ఎవరికి తెలియకుండా పారిపోవడము, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం, ఇట్లాంటివి వాళ్ళు తాత్కాలికంగా చర్యలు తీసుకొని ఉపశమనం పొందుతుంటారు తప్ప మీకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఒక్కసారి మీరు క్రెడిట్ కార్డు తీసుకున్నా, మీరు లోన్లు తీసుకున్నా, మీరు కట్టేంత వరకు మీరు ఇల్లు ఖాళీ చేసినా, మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా మీ డేటా వాళ్ళ దగ్గర ఉంటూనే ఉంటుంది.
అవును సార్, అదే ప్రాబ్లం. ఇలాంటి పరిస్థితి ఇలాంటివే సార్. అవును.
వాళ్ళు మిమ్మల్ని కట్టడానికి వాళ్ళు ప్రెజర్ చేస్తూనే ఉంటారు, వసూలు చేస్తూనే ఉంటారు.
బా వసూలు చేసుకోవాల్సింది అంతే వాళ్ళు.
ఇంకా అది అది మీకు తాత్కాలికంగా ఆగిపోద్దేమో కానీ అది పర్మనెంట్గా ఆగే సొల్యూషన్ లేదు దానికి.
యా.
సో వాళ్ళ బ్యాంకులకు అది మనం ఇచ్చిన కాబట్టి అది తీసుకునే అవకాశం ఉంటుంది.
సో ఏంటి legal
సో నేను అందరికీ చెప్పేది ఏంది అంటే, ప్రతి ఒక్క వ్యక్తికి నేను చెప్పేది ఏంది అంటే, ఈ ఆర్థిక పరమైన ఇష్యూస్ అనేటివి ఉంటాయి కదా, ప్రతి వ్యక్తి జీవితంలో ఒడిదుడుకులు అనేటివి ఉంటాయి. ఎప్పుడు మనం నెలకు ఐదు లక్షలు సంపాదించాము, లేకపోతే ఎప్పుడు నెలకు లక్ష రూపాయలు సంపాదించాము, లేకపోతే ఎప్పుడు మనం అది అప్ అండ్ డౌన్స్ అనేటివి లైఫ్లో ఉంటాయి కంపల్సరీ.
possible cards cuts
అప్ అండ్ డౌన్స్ అని లేకుండా ఏ వ్యక్తి తన జీవితాన్ని ఎప్పటికీ గడపలేడు. సో ఆ అప్ అండ్ డౌన్స్కి ఏదో ఒక కారణం ఉండొచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ హాస్పిటల్ ఛార్జెస్ ఉండొచ్చు, ఇంట్లో ఎవరైనా చనిపోవచ్చు, సడన్గా జాబ్ నుంచి తీసేయచ్చు, లేకపోతే మనం ఒక బడ్జెట్ వేసుకుంటాం ఒక ఇల్లు కట్టుదామని, లేకపోతే దాంట్లో ఏమైనా సమస్య రావచ్చు. ఇట్లా ఒక వ్యక్తి జీవితంలో రకరకాల సమస్యలు వచ్చినప్పుడు ఫైనాన్షియల్ ఇష్యూ క్రైసిస్ అనేది జీవితంలో ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే, ఎంత కోటీశ్వరుడు అయినా సరే, ఎంత నార్మల్ వ్యక్తి అయినా సరే, ఆ ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది కంపల్సరీ వాళ్ళ జీవితంలో వచ్చేస్తుంది.
face చేస్తారు సార్, ఏదో ఒక టైంలో ఫేస్ చేస్తారు.
వచ్చినప్పుడు దాన్ని తెలివిగా ఎవరైతే అధిగమించి దాన్ని కరెక్ట్ ప్లాన్ చేసుకుంటారో వాళ్ళు సక్సెస్ అయిపోతారు.
మరి ఎలా సార్, ఎట్లా చేయాలంటారు?
అదే చెప్తున్నా, ఇప్పుడు మనకు క్రెడిట్ కార్డులలో కానీ మీకు పర్సనల్ లోన్స్ కానీ మీకు వచ్చేటప్పుడు ఏంటంటే వాటిని అన్సెక్యూర్ లోన్స్ అంటారు. ఫస్ట్ అన్సెక్యూర్ లోన్స్ అంటే ఏంది అంటే, మీ దగ్గర ఏ రకమైన తనఖా పెట్టుకోకుండా, అంటే ఒక ఆస్తిని కానీ, ఒక బంగారాన్ని కానీ, ఒక కార్ని కానీ, ఇట్లాంటి ఏ రకమైన తనఖా పెట్టుకోకుండా మీరు కట్టగలుగుతారు, మీకు ఒక ఎర్నింగ్ పవర్ ఉంది, మీరు టైంకి కట్టగలుగుతారు అనే ఒక నమ్మకంతోనే బ్యాంక్ ఇచ్చి బ్యాంకులు కానీ లేకపోతే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇచ్చేదాన్ని అన్సెక్యూర్ లోన్ అంటాం. అంటే మీ మీద నమ్మకంతో మీరు కట్టగలుగుతారు అనే విషయం మాత్రమే చూసే ఇచ్చేది అన్సెక్యూర్ లోన్. అంటే మీ దగ్గర ఏం గుంజుకోవడానికి అవకాశం లేదు.
ఓకే.
ఎప్పుడైతే గుంజుకోపోవడానికి అవకాశం లేదో వాళ్ళు మనల్ని ఏం చేయలేరు జనరల్గా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు, ఒకవేళ కోర్టుకు వెళ్ళాల్సి వస్తే ఏదన్నా లోన్ని వాళ్ళు కోర్టుకు వెళ్ళి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవాలి అనుకుంటే ఓకే, వాళ్ళకు ఇయర్స్ టుగెదర్ పడుతుంది అక్కడ.
సో సంవత్సరాల టైం పడుతుంది అక్కడ, ఎందుకంటే కోర్టులలో కేసులు బాగా పేరుకపోయి తర్వాత ప్రాసెస్ డిలే ఇదంతా అదంతా ఒక టైం, చాలా టైం పడుతుంది. సో బ్యాంకుకి అంతసేపు ఒక కోర్టుకి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసి అప్పు వసూలు చేసుకునేంత టైం బ్యాంకులకు ఉండదు. సో వాళ్ళు ఏంది ఎప్పుడైనా ఏంది క్విక్ మెథడ్స్ అంటే, క్విక్ మెథడ్స్ అంటే ఏంటంటే ఆ మన ఇంటికి పోయి కూర్చుంటే భారతదేశంలో సామాజికంగా కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాని ఇంటికి పోయి వాడిని బెదిరించడం చేయటము, లేకపోతే వాడిని ఇంటికి పోయి కూర్చోవడము అట్లా చేస్తుంటారు. సో ఇవన్నీ గమనించే మీకు ఆర్బీఐ ఏం చేసింది అంటే ఏదన్నా ఒక అప్పుని కనుక మీరు వసూలు చేసుకోవాలి అనుకుంటే ఒక గైడ్లైన్స్ ఇచ్చింది ఆర్బీఐ, ఒక గైడ్లైన్స్ ఇచ్చింది అన్నట్టు, వాడిని ఇబ్బంది పెట్టద్దు, ఓకే, వెళ్ళే ముందు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, వాళ్ళు వద్దు అంటే మీరు వెళ్ళొద్దు, తర్వాత ఈవినింగ్ వెళ్ళొద్దు, ఈవినింగ్ ఫైవ్ తర్వాత వెళ్ళొద్దు, మార్నింగ్ వెళ్ళొద్దు, ఆఫీస్లోకి వెళ్ళొద్దు, ఆడోళ్ళు ఉంటే వెళ్ళొద్దు, ఇట్లా చాలా అంటే ఒక ఒక పద్ధతి ప్రకారం మిమ్మల్ని ఆర్బీఐ వసూలు చేసుకోమని చెప్తుంది.
Oh my God.
ఆ పద్ధతులు ఏముంటాయి, మీరు ఫోన్ చేసి చాలా రూల్స్ ఉన్నాయి దాంట్లో.
So ఇన్ని రూల్స్ ఉన్నాయి. ఓ గాడ్,
ఇప్పుడు అది మనం చేస్తే గంట సేపు ప్రోగ్రామ్ అవుతుంది. ఇప్పుడు చనిపోయినప్పుడు వెళ్ళొద్దు, పండగలప్పుడు వెళ్ళొద్దు, ఓకే, ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేయొద్దు అంటే వాడు కూడా మనిషే కదా.
నిజంగా సార్, అంటే ఇంత
సో జనరల్గా బ్యాంక్స్ ఏంది డీసెంట్గా బిహేవ్ చేయాలి.
రెస్పెక్ట్,
బ్యాంక్స్ కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ నీకు అప్పు ఇచ్చినావు, నువ్వు ఇచ్చినప్పుడు ఏం చేయాలి, డీసెంట్గా బిహేవ్ చేసి ఒక పద్ధతి ప్రకారం కట్టలేని పరిస్థితి ఉంటే నువ్వు కోర్టుకు వెళ్ళి ఎక్సర్సైజ్ చేసుకో.
కానీ పూర్తి భిన్నంగా ఉంది పరిస్థితి. లీగల్గా చూసుకోమని
ఎప్పుడైతే లీగల్గా వెళ్తాడో ఇక్కడ పార్టీకి ఏమవుతుంది, సఫిషియంట్ టైం దొరుకుతుంది కట్టడానికి. ఎందుకంటే లీగల్లో కొద్దిగా డిలే అవుతుంది కాబట్టి వీడు ఈ లోపు ఎవడన్నా ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్న వ్యక్తులు ఏమవుతారంటే కొద్దిగా వాళ్ళు సెట్ చేసుకోవడం, కొద్దిగా అడిపోవటం, లేకపోతే ఇంకా రికవరీ కావడం అనేది చేస్తుంటారు.
క్లియర్ చేసుకో అంతే.
వీళ్ళు ఎప్పుడైతే ఈ క్రెడిట్ కార్డు వాళ్ళు కానీ, లేకపోతే ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేకపోతే బ్యాంక్ వాళ్ళు కానీ తెల్లవార్లు కాల్ చేసి వాడిని నిద్రపోనీయకుండా, వాని ఫోన్ని వేరే ఆపరేట్ చేయకుండా, ఇక మాట్లాడితే ఇంటికి వచ్చి కూర్చొని నేను పోము ఎన్నో ఉంటామని ఇట్లా బెదిరిస్తుంటే వాళ్ళు పని చేయలేరు.
సో ఇన్ని రూల్స్ ఉన్నాయి.
వాళ్ళ మైండ్ ఎక్కడున్నా ఒక పనికి పోయినా కూడా, ఒక వర్క్ పోయినా, జాబ్లో ఉన్న వాళ్ళ మైండ్ ఎప్పుడైనా అమ్మో ఇంటికి ఎవడు వస్తాడో, సాయంత్రం ఎవడు వస్తాడో, పొద్దులు ఎవడు వస్తాడో, పక్కింటోడు చూస్తే ఏమవుతుందో, ఎప్పుడు కట్టాలి అని వీడు సగం జీవితం వీనికి ఇందులో సరిపోతుంది.
అవును, కంప్లైంట్ ఇవ్వడానికి ఉంటుందా సార్ మామూలు ఇలాంటి?
హండ్రెడ్ పర్సెంట్ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ధైర్యం కంప్లైంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే మీకు వసూలు చేసుకునే హక్కు అది.
ఇప్పుడు తెలిసిన వ్యక్తి అయితే ఇవ్వచ్చు సార్. ఇప్పుడు బ్యాంక్ అంటే అవ్వచ్చు, క్రెడిట్ కార్డ్ అంటే తెలుస్తుంది. కొన్ని ఇప్పుడు థర్డ్ పార్టీ లోన్స్ మీ ఇందాక మీరు అన్నారు ఫోన్లో యాప్లో తీసుకుంటున్నారని, వాళ్ళ మీద ఎట్లా కంప్లైంట్ ఇస్తారు సార్?
థర్డ్ పార్టీ లోన్ కూడా మీరు కంపల్సరీ మీరు వెళ్ళి మీ ప్రైవసీ అంటే మీరు ఒక లోన్ ఇవ్వటం ద్వారా వాని యొక్క ప్రైవసీని మొత్తం లాగేసుకుంటున్నారు. మనకి ఏంటంటే చాలా మందికి మనకు సాఫ్ట్వేర్ మీద అవగాహన ఉండదు. ఆ లోన్ వచ్చే క్రమంలో ఏంటంటే అన్ని okay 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 అని యాక్సెస్ చేసేస్తాం, అందులో మొత్తం డేటా లాగేసుకుంటాడు, కూర్చున్న దగ్గర తీసేసుకుంటాడు.
access చేస్తారు. అవును, అన్నీ యాక్సెప్ట్ కొట్టేస్తారు.
సో నేను ఎవరికైనా చెప్పేది ఏంటంటే అవన్నీ అన్సెక్యూర్ లోన్స్. అవి అవి లక్ష ఉన్నా మీకు యాభై లక్షలున్నా మీరు దాని గురించి మీరు ఫైనాన్షియల్గా మీరు కోర్టుకు కనుక అప్రోచ్ అయ్యి, ఓకే, మీరు కోర్టుకు కనుక అప్రోచ్ అయితే మీకు అక్కడ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మనం ఏం చేస్తాం జనరల్గా ఎవరన్నా చాలా మందికి ఎదురే ఇబ్బంది ఏంటంటే మా దగ్గరకు వచ్చి చాలా మంది ఏం చెప్తున్నారంటే సార్ నాకు కట్టగలిగే శక్తి ఉంది కానీ ఇప్పుడు లేదు, ఓకే, నాకు ఒక ఆరు నెలల టైం ఇవ్వండి, ఒక వన్ ఇయర్ టైం ఇవ్వండి, ఒక టూ ఇయర్స్ టైం ఇవ్వండి, మేము కట్టగలుగుతామని చెప్తారు వాళ్ళు.
ఓకే, అంతే, కొంత టైం పీరియడ్.
సో అట్లాంటి టైంలో ఏంటి అంటే మనం కంపల్సరీ వాళ్ళకంటే ముందే మనం కోర్టుకి వెళ్ళిపోయి, అయ్యా ఇగో నేను ఇంతున్నా, ఇది ఉన్నది, ఓకే, కాబట్టి నా ఇంటికి ఎవరు రాకుండా నాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వండి అని చెప్తే అప్పుడు కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కాల్ చేయటం కానీ, మెయిల్ చేయటం కానీ, ఇంటికి రావటం కానీ, వాడిని ఇబ్బంది పెట్టడం కానీ, అసలు వాడిని టచ్ కూడా చేయదు. ఇంకా వానికి ఏమన్నా అప్పు వచ్చేది ఉంటే వాడు కోర్టుకు పోయి వసూలు చేసుకోవాలి అంతే, ఇంకా తప్ప ఇంటికి వచ్చుడు కాల్ చేసుడు లేదు.
ఓకే, సో ఈ అవకాశం మనకుంది.
తర్వాత చాలామందికి తెలియని విషయం ఏంటంటే హాలిడే పేమెంట్ అని ఒకటి ఉంటుంది. మనం లోన్లు తీసుకునేటప్పుడు ఈ పర్సనల్ లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ తీసుకునేటప్పుడు హాలిడే పేమెంట్ అని ఒకటి ఉంటుంది. అంటే మనకి ఏదైనా అనుకోని ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం పేమెంట్ హాలిడే తీసుకోవచ్చు ఒక సిక్స్ మంత్స్ అని చెప్పేసి. ఇట్లాంటి కొన్ని తీసుకునేటప్పుడు ఇన్సూరెన్స్లు ఉంటాయి.
సో తెలుసుకోవాలి,
అవి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, వెయ్యి రూపాయలు డిపెండ్ అపాన్ the loan బట్టి ఉంటాయి.
కట్టుకో.
మనకు ఆరోగ్యం రా పక్కన ఆరోగ్యం బాగాలేదు, ఓకే, ఓ ఆరు నెలలు మంచాలు వాడాల్సి వచ్చింది, అప్పుడు కట్టలేము, సంపాదించలేము.
అప్పుడు కట్టుకో.
మరి అప్పుడు వాడు వచ్చి మన మీద దాడి చేస్తే ఏం చేస్తాం? ఇంట్లో ఫాదర్కి ఆరోగ్యం బాగుండకపోవచ్చు.
అవును, ఏం చేసే వాళ్ళకి.
కాబట్టి కొన్ని ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. నేనైతే మీడియా పరంగా నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంది అంటే, మీకు ఎవరన్నా రుణ యాప్ల ద్వారా కానీ, లేకపోతే క్రెడిట్ కార్డ్స్ ద్వారా కానీ, లేకపోతే పర్సనల్ లోన్స్ ద్వారా కానీ, లేకపోతే ఎనీ లోన్ కానీ మిమ్మల్ని ఎవరన్నా బ్యాంక్ వాళ్ళు కానీ లేకపోతే ఏజెంట్స్ కానీ ఇబ్బంది పెడితే మీరు వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోండి. మీకు కంపల్సరీ మీకు న్యాయం జరుగుతుంది. ఎవరు ముందుకు రారు, భయపడతారు, చెప్పడానికి భయపడతారు, ఎవరు ముందుకు రారు. కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నా, చనిపోవడం లాంటివి చేయకండి.
అవును సార్,
ప్రతి ఒక్క జీవితంలో, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఆటు ఆటుపోట్లు అనేటి, ఒడిదుడుకులు అనేటి, ఫైనాన్షియల్ ఇబ్బంది అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది.
కామన్గా ఉంటాయి.
అది ఎంత పెద్ద వెయ్యి కోట్ల కంపెనీ కావచ్చు, లేకపోతే వెయ్యి రూపాయలు సంపాదించే వ్యక్తి కావచ్చు. దాన్ని మీరు ఎంతగానో ప్లాన్ చేసుకున్నారు, ఎంత నీట్గా ప్లాన్ చేసుకున్నారు, మీ వెనక నిలబడి నేర్పించే ఒక చెయ్యి ఉంది అంటే మీరు దాన్ని ఈజీగా అధిగమించవచ్చు. దాన్ని అసలు టెన్షన్ కింద కాదు కదా, అసలు మీకు ఒక ఫోన్ కాల్ కూడా రాదు. ఈ రీసెంట్గా నేను ఒక దగ్గర దగ్గర ఒక యాభై కేసులు అప్లై చేసిన, ఎవ్వరు కూడా అసలు కనీసం కాల్ కూడా చేయనీయలేదు.
సో ఇంజెక్షన్ ఆర్డర్ వెళ్తుంది అది
కాబట్టి చట్టంలో ఇది ఒకటే కాదు, ఎందుకంటే ఇప్పుడు చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి చట్టంలో. ఒక లోన్ కనుక మనం కట్టలేని పరిస్థితి ఉంటే మనం తీసుకోవడానికి దాని ఎన్నో నెంబర్ ఆఫ్ ప్రొవిజన్స్ ఉన్నాయి.
ఎలా?
కాబట్టి ఆ ప్రొవిజన్స్కి ఉపయోగించుకోండి తప్ప మీరు డిప్రెషన్కి వెళ్ళిపోయో, చనిపోవడాలు లాంటియో, లేకపోతే ఇబ్బంది పెట్టడాలు లాంటియో, లేకపోతే కుటుంబ పరిస్థితులు, చిన్నపిల్లలు ఉంటారు, కుటుంబ పరిస్థితులు అన్నీ ఉంటాయి, ఇవన్నీ చేయకండి అని చెప్తున్నాను.
రైట్
చాలామంది విజ్ఞప్తి చేస్తున్నాను దాన్ని.
రైట్ రైట్ ఇదొక అవేర్నెస్ సార్. Thank you అండి.
అది.